హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో ఒక కేక్ అండి, చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇది నేనైతే బిస్కెట్స్తో ప్రిపేర్ చేశాను. బేకరీ స్టైల్లో ఎలా ఉంటుందో సేమ్ అలానే కేక్ చాలా స్పాంజీగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. అది ఎలా చేయాలో చూసేద్దామా? సో నేను బార్బన్ బిస్కెట్స్తో చేస్తున్నాను. ఒక 4 ప్యాకెట్లు బార్బన్ బిస్కెట్స్ తీసుకొని అందులో క్రీమ్ తీసేసి ఓన్లీ బిస్కెట్స్ ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇది ఒక పౌడర్ చేసుకున్నది ఒక బౌల్లో వేసుకొని కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ స్మూత్ బ్యాటర్ వచ్చేలా కలుపుకోవాలి. చూడండి, ఇలా రావాలి బ్యాటరు. సో బాగా బీట్ చేసుకున్న తర్వాత ఒక ఈనో ప్యాకెట్ వేసేసేయాలండి. ఒక ఈనో ప్యాకెట్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి విస్క్తో. సో మొత్తం బాగా కలిసేలాగా ఒక 2 మినిట్స్ అలా బీట్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, చాలా బాగా వచ్చింది కదా బ్యాటర్. సో ఇప్పుడు నేను ఒక బాక్స్ లాంటిది తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసేస్తున్నాను. దీంట్లో ఆయిల్తో పాటు మైదా పిండి కూడా వేసి చల్లుకోవచ్చండి, కానీ నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా అప్లై చేసుకొని బ్యాటర్ అంతా దాంట్లో వేసుకొని జస్ట్ ట్యాప్ చేసుకోవాలి. లమ్స్ ఏదైనా ఉంటే పోతాయి. ఈ కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లో అడుగున సాల్ట్ వేసేసి ఒక ప్రీహీట్ చేసుకున్నాను 10 మినిట్స్. అందులో కింద ఒక బౌల్ పెట్టేసి ఎత్తుగా దాని మీద ఇది పెడుతున్నాను. కుక్కర్కి రబ్బర్ లేకుండా క్లోజ్ చేసుకోవాలి, విజిల్ కూడా పెట్టకూడదు. రబ్బరు విజిల్ తీసేసి మ్యాక్సిమం 25 మినిట్స్ ఉంచాలండి. 25 మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి చూసుకోవాలి. ఒక 25 మినిట్స్ తర్వాత చూస్తున్నాను, 2 స్టిక్తో చూస్తున్నాను, అంటుకోలేదు. అంటుకుంటే ఇంకాసేపు ఉంచాలి. సో రెడీ అయిపోయింది. నేను చల్లారి పెడుతున్నాను. చల్లారి పెట్టిన తర్వాత నైఫ్తో చుట్టూ అలా అనేసి ఇలా ప్లేట్ పెట్టి బ్యాక్ తిప్పాలి. సో ఇలా ట్యాప్ చేస్తే వచ్చేస్తుందండి. వావ్, చాలా చాలా బాగా వచ్చింది కదా, చాలా బాగుందండి. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో, చూడండి ఎంత స్పాంజ్గా ఉందో, మెత్తగా. సేమ్ మనకి బేకరీ స్టైల్ ఎలా ఉంటాయో కేక్ అలానే ఉంటుంది. సో క్రీమ్ అప్లై చేసుకోవడానికి నేను ఈ పైన ఈ లేయర్ అంతా తీసేస్తున్నాను, ఫ్లాట్గా ఉండడం కోసం. నేను సో మెల్టెడ్ చాక్లెట్ వేయాలి. మెల్టెడ్ చాక్లెట్ నేను వీడియోలో చేసి పెట్టున్నాను. ఇవి 2 పీసెస్ చేసేసి మనకి కూల్ కేక్ ఉంటుంది కదా, సేమ్ అలానే ఉంటుంది. కింద కొంచెం చాక్లెట్ వేసి దీనిపైన లేయర్ తీసుకొచ్చి కింద పెట్టాలన్నమాట దీనికి. సో దీనికి నేను షుగర్ వేయకుండా పాలతో చేస్తున్నాను. షుగర్ వేస్తే మళ్ళీ స్వీట్ ఎక్కువ అవుతుందని నేను పాలు వేసాను. అందులో చాక్లెట్ కూడా అప్లై చేసేస్తున్నాను. సో ఇది మిల్క్ మేడ్ అండి. మిల్క్ మేడ్ ఆప్షనల్, టేస్ట్ బాగుంటుందని వేసుకున్నాను. దానిపైన ఇంకో లేయర్ కూడా పెట్టేసి అలా పాలు మళ్ళీ అప్లై చేసుకొని మళ్ళీ చాక్లెట్ అప్లై చేసుకోవాలి. సో మొత్తం ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం డెకరేషన్ చేసేసుకోవచ్చు నీట్గా. మనకి ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. నట్స్ వేసుకోవచ్చు, చాక్లెట్స్ వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. నేనైతే చెర్రీస్ పెడుతున్నాను. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఇంట్లోనే హ్యాపీగా ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. చాలా ఎమ్మీగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుంది. సో నేను ఇట్లా మిల్క్ మేడ్తో డెకరేషన్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం, క్రీమ్ ఏదైనా వేసుకోవచ్చునా వేసుకోవచ్చు. సో రెడీ అయిపోయిందండి కేక్. బార్బన్ బిస్కెట్స్తో చేశాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. కట్ చేస్తున్నా కూడా ఇలా స్పాంజ్గా ఉంది, చాలా బాగా వచ్చింది. సో వీడియో నచ్చిందా అండి మీకు? సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you.